మాయ సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు.
మాయ సంగతి వాళ్ళకి తెలుసు.
మాయని గుడ్డుగా నమ్ముతున్నారు వాళ్ళు.
మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతి.
అదే అదే మాయ ఏం చేస్తున్నా వాళ్ళకి తెలీదు, వాళ్ళకి మొత్తం తెలీదు.
ఎందుకు తెలీదు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి.
తెలిసినట్టయితే అప్పుడు వాళ్ళని మిమ్మల్ని నమ్మరు. వాళ్ళకి తెలియదు, అమాయకులు నలుగురును.
పోలే నమ్మ, నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఇప్పి ఇప్పి చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పను.
మరి చెప్పు, చెప్పబ్బా, నువ్వే ఇప్పి ఇప్పి చెప్పు వాళ్ళకి.
అదే దేవుడే చెప్పిస్తాడు, నేనేం చెప్తాను?
మాయ ఎలా చేస్తాడు రా, మాయ ఇలాంటి నువ్వు చెప్తా నేను.
నాకు చెప్పాల్సింది ఏం లేదు.
మాయ ఎలా చెప్తావు అంటే, మాయ నేనే కదరా, మాయకి బోల్డు మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డు మంది, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు వస్తాడు, వెళ్తాడు వెళ్తాడు.
బోల్డ్ వాచ్మెన్ పేరు చెప్పుకున్న ఊర్లో అంటే వెళ్ళిపోవడం, 2 రోజులు 3 రోజులు ఉండిపోవడం.
వాళ్ళు ఎలాగైతే నువ్వు అనుకో, ఎందుకు ఆ ఊరు సంగతే తెలుసు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అదే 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 వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడు దాన్ని ఏంటంటావు? నన్ను పిలిచిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఏ వెళ్తుంటే మళ్ళీ ఎలా అంటాడు, వెళ్తున్నాను కదా.
వాళ్ళకి కడుపులు వస్తాయి, వాళ్ళకి.
ఈయన పిలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. లిస్ట్ అసలు
హాయ్ హలో అందరికీ, నేనెవరో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, క్యాట్ బాబు అనమాట.
వీళ్ళు ఎవరూ కూడా మొహాలు చూపించుకునేంత ధైర్యం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పే నిజాయితీ లేదు.
కొంతమంది మతోన్మాదులు చేసిన కొన్ని ఉన్మాద పనులకి సమాధానంగా.
మతోన్మాదులు చేసిన ఉన్మాద పనులు అంటే ఏంటి? ఇప్పుడు ఆడు రంకులు పెట్టుకోమని మేము చెప్పామా? ఇప్పుడు మేము కనీసం హనీ ట్రాప్ మేము చేయలేదు కదా. ఆడే దురద పుట్టి, ఆ భాషలో దురద పుట్టి రంకు పెట్టుకొని రంకు మాటలు మాట్లాడాడు, అవి బయటకు వచ్చినాయి. మతోన్మాదులు చేశారేంట్రా?